రెడ్డి ప్రసాద్ గారు కృష్ణాయపాలెం జి విజయరాజు గారు విజయరా రామరాజు గారు జున్నూరు బొబ్బిశెట్టి రామలింగేశ్వరరావు గారు పెనుమండ్ర పెనుమదం గ్రామం బోడపాటి సత్యనారాయణ గారు కృష్ణాయపాలెం రెడ్డి రవికుమార్ గారు కృష్ణాయపాలెం అలాగే గారపాటి ప్రభుదాస్ గారు కృష్ణాయపాలెం కాకర్ల సాయిబాబు గారు కృష్ణాయపాలెం పుట్టా గణేష్ గారు కృష్ణాయపాలెం గజ్జవరపు సూర్య సూర్యప్రకాష్ గారు కృష్ణాయపాలెం గరిగబాటి రవిదేశి గారు కృష్ణాయపాలెం వీళ్ళ వరకు వీళ్ళ వరకు వేదిక మీదకి ఇటు పక్కకు వచ్చి నుంచోవాలండి వెస్ట్ గోడాల నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ చెక్కు తీసుకున్న వాళ్ళు అటు పక్క నుంచి దిగిపోండి దయచేసి అక్కడ చెక్కు తీసుకున్న వాళ్ళు అటు పక్క నుంచి దిగండి అలాగే ఓట్ ఆఫ్ థ్యాంక్స్ బాయ్ శ్రీమతి బి పి దాత్రిరెడ్డి గారు జాయింట్ కలెక్టర్ ఏలూరు ఇవన్నీ అందరూ కూడా కిందకు వచ్చేయండి చెక్కు తీసుకున్న వాళ్ళకి ఎందుకు వచ్చేయండి రైతులు అలాగే వెస్ట్ గోదావరి వారు ముందుకు వెళ్ళండి సార్ బాబు అడ్డు తప్పుకోండి ఇక్కడ వెస్ట్ గోదావరి రెడ్డి ప్రసాద్ గారు కృష్ణాపాలెం అలాగే విజయరామరాజు గారు జున్నూరు గ్రామం ಮೇಡಮ್ ಆಗ್ರ